రాష్ట్రంలో పండిన ప్రతి గింజను కొంటామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. ఈ ఏడాది రబీలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను పెంచామని అన్నారు ఆయన. గతేడాది కంటే ఈ ఏడాది వారం ముందే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించామని, ఇప్పటికే ఆరు వేల తొమ్మిది వందల పంతొమ్మిది కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు జరుగుతోందని ఉత్తమ్ వివరించారు. నిన్నటి వరకు రెండు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు.
ఈ సంవత్సరం తెలంగాణ ఆవిర్భావం అయిన మొదటి సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ధాన్యం కొనుగోలు విషయంలో ఈ సంవత్సరం అంత సమర్థవంతంగా, అంత నిజాయితీగా ఎన్నడూ జరగలేదు. ప్రతి గింజ ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం ప్రతి గింజ ఎంఎస్పి కానీ ఎక్కువ ధర వచ్చే విధంగా అన్ని చర్యలు తీసుకున్నాం. ఇది మా గ్యారంటీ అని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. మీకు కొన్ని ఉదాహరణలు అవతల వాళ్ళు మాట్లాడే విషయాలు మీకు తెలవాలి. ఎందుకంటే ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడడం ఇది అడగోలు ప్రక్రియ అవుతుంది. ఈ సంవత్సరం రబీలో ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు గత సంవత్సరంతో పోలుస్తూ అంకెలతో సహా మీ ముందు స్లైడ్ పెట్టాను. ట్వంటీ టూ ట్వంటీ త్రీలో మొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం తొమ్మిది ఏప్రిల్కి ఓపెన్ చేయబడ్డది. ఈ సంవత్సరం ఇరవై ఐదో మార్చికి మొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసినాము. ఫస్ట్ ఏప్రిల్ కంటే ముందు చేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రత్యేక అనుమతి పొంది తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ ఏప్రిల్ కంటే ఒక సుమారు ఒక వారం రోజుల ముందే ధాన్యం కొనుగోలు కేంద్రాలు కొనుగోలు చేసినాము.